Gopalwada railway station back ఏ క్యాబిన్లో బాగా అది అక్కడ వాటర్ అనేది ఏదైతే ఉన్నదో అది విపరీతమైన డ్రైనేజీ. ఆ డ్రైనేజీ వల్ల ఎంత సమస్య ఉందంటే, నిన్నటి దినంలో సదానందం అనే ఒక ఆయన హెడ్ కానిస్టేబుల్ ఉంటాడు, కానిస్టేబుల్ ఆయన ఏఎస్ఐ, వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను ఇంటింటికి ప్రచారం చేయడం వెళ్ళడం జరిగింది. ఏందక్క ఇక్కడ కూర్చున్నామంటే 10 లక్షల రూపాయలు ఖర్చు అయింది, ఆమె కాలు మొత్తం చీరీరు. ఎందుకు అని అడిగామంటే ఆ డ్రైనేజ్ వాటర్ ఈ మొత్తం రోడ్ల మీదకి వచ్చి మోకాళ్ళ వరకు నీళ్ళు ఉండటం వల్ల ఆమెకు ఒక పురుగు కుట్టి మొత్తం ఆపరేషన్ జరిగిందని చెప్పారు. అలాగనే చెప్పుకుంటూ పోతే అక్కడ లంబాడి కాలనీ నుంచి మొదలు పెడితే ఏ క్యాబిన్ ఇక్కడ వినాయకుడి గుడి దాకా ప్రతిదీ కూడా సమస్యలతో తాండవిస్తుంది. ఆ ఏరియా ఒక్కసారి నేను చెప్పడం కాదు, స్వయంగా మీరు వెళ్ళి చూడండి అధికారులారా, ఏ రకంగా ఉంది. ఇళ్ళ మీద రోడ్డు పక్కనే అది 60 ఫీట్ రోడ్డు ఉన్నది, ఆ అభివృద్ధి కూడా లేదు. ఇళ్ళ పక్కనే మొత్తం ఆ రోడ్డు పక్కనే గుడిసెలు వేసుకొని బ్రతుకుతారు, వాళ్ళకి ఇల్లు లేదు. వాళ్ళకి ప్రధాన సమస్య అది. ఏ క్యాబిన్ ఏరియా, గోపాల్వాడ, గాంధీనగర్. ఒక్కసారి నేను చెప్పడం కాదు, మార్పు కావాలంటే బీఆర్ఎస్ పార్టీని ఒకసారి మాకు గెలిపించండి. అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు, ఆ నిధులతోటి అభివృద్ధి చేస్తాం. కాబట్టి ఒక్కసారి ప్రజలారా, ఒక్కసారి మా యందు దయ ఉంచి మీరు అందరూ కలిసి బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి జక్కం సుమలత జగన్ గారికి ఓట్లేసి మీ అమూల్యమైన ఓట్లతోటి భారీ మెజార్టీతో మాకు విజయాన్ని ఇవ్వాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ.